కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు చేసిండని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు.
అప్పులపాలు చేసి ఉంటే ఇంత అభివృద్ధి ఎక్కడిదన్నా? ఒకప్పుడు గజ్వేల్లో తారు రోడ్లు కూడా లేకుండా ఇప్పుడు మంచి మంచి రోడ్లు అయినాయి. మంచి మంచి రోడ్లు, మా మాంతి మాంతి ఆడిటోరియం ఉంది. చాలా మంచి అభివృద్ధి జరిగింది గజ్వేల్లో. అభి అభివృద్ధి అంటే గజ్వేలే, చాలా మంచి అభివృద్ధి.
అంటే ఆ గజ్వేల్కి సంబంధించిన ఆయన కాబట్టి గజ్వేల్ ఒకటే చేసుకుంటా.
గజ్వేల్ ఒకటైంది అంటే నేను అక్కడ మేము ఉంటున్నాం కాబట్టి మాకు చాలా అభివృద్ధి అయింది. కేసీఆర్ గారు చాలా అభివృద్ధి చేశాడు మన తెలంగాణని. అసలు ఇంత ముందుకు తెలంగాణ రాకముందుకు ఎలాగ ఉండే, అరవై ఏళ్ళ అరవై ఏళ్ళ కాంగ్రెస్ పాలనలో కరెంటు ఉండేది కాదు, నీళ్లు వచ్చేటి కావు, ఏది వచ్చేది కాదు. ఇప్పుడు ఎట్లా ఉందంటే కేసీఆర్ గారి పదేళ్ళ పాలనల అసలు ఎనలేని అభివృద్ధి తెలుసా. వాటర్ వచ్చింది, రైతు బంధు, పింఛన్లు, ఇట్లా ఎంతో అభివృద్ధి జరిగిందన్న.
ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి అంటారు, మీకు వస్తున్నాయంటే ఇప్పుడు ఐదు వందలకి గ్యాస్ ఇస్తున్నా అంటారుగా.
ఆరు గ్యారంటీ మా ఒక్క గ్యారంటీ కూడా రాలే మరి ఇంతవరకు. ఎవరికి ఇచ్చారో మాకు తెలియదు మరి, ఎవరికి ఇచ్చారో మాకే తెలియదు మరి.
మీ ఊర్లో ఎవరైనా అమ్మాయిల పెళ్ళిళ్ళైనా
ఇంకా అయినా పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్ళిళ్ళు చాలామంది అయినా కానీ కళ్యాణ లక్ష్మి రాలేదు, తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి అనే చెక్కులు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మీరు టీఆర్ఎస్ పార్టీ కొట్టేసారు కదా అని చెప్పేసి ఆపేసిన రోజులు ఉన్నాయి.
కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, వస్తుందా?
అట్లా ఆ రకంగా ఉందన్నమాట.
రైతు బంధు వస్తుందా?
అట్లా రైతు బంధు ఎక్కడదన్న, రైతు బంధు లేదు. రైతు బంధుకు రామ్ రామ్ పెట్టిండు, దళిత బంధుకు జై భీమ్ అన్నాడు. ఇట్లా ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి.
ఆయన అంటుండుగా రైతు బంధు తొమ్మిది వేల కోట్ల దాకా రైతు భరోసా ఇచ్చినాం అని చెప్పేసి అంటుండు.
మరి ఏదన్నా నా ఫోన్లో ఇంతవరకు రైతు బంధు వాళ్ళే, నాకు కూడా ఎకరా పది గుంటల పొలం ఉంది, నాకు ఇంతవరకు రైతు బంధు వాళ్ళే. చూడండి నాకే రైతు బంధు ఏదైనా పడింది ఏదో మరి, రైతు బంధు అయితే వాళ్ళే మరి మనకు. ఇట్లా
వాళ్ళు ఇస్తున్నా అంటారుగా.
వాళ్ళు ఇస్తున్నా చెప్పడం కానీ మనకు రావాలి కదా, రైతుకు రావాలి కదా.
మీరు కేసీఆర్ని అభిమానిస్తున్నావు కాబట్టి అబద్ధం చెప్తున్నావు అని అంటారు.
వాళ్ళు అబద్ధం నేను ఎందుకు చెప్తానా, కేసీఆర్ ఎంతనో మనకి ఈ లీడర్, పొలిటికల్ లీడర్ అందరినీ సమానంగా చూసుకోవాలి. కాకపోతే అభివృద్ధి లేదు. ఈ మూడేళ్ళ పరిపాలన వస్తుంది అయినా కానీ అభివృద్ధి లేదు కదా.
అదే అమ్మలక్కలు మంచిగా బస్సులో ప్రయాణం చేయడానికి కూడా మంచిగా ఉంది కదా. మీ ఇంట్లో ఎవరు అమ్మ కానీ అక్క కానీ వెళ్ళి బస్సులో ప్రయాణం చేయట్లేదు.
ఈ బస్సుల ప్రయాణ బస్సుల ఇప్పుడు బస్సుల ప్రయాణం అన్నది మనం చెప్పలే, తనే చెప్పి అమలు చేసుకున్నాడు. మనం చెప్పినామా? మీ తనే వచ్చి మైక్ ముందరికి వచ్చి వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి ఎంతసేపు కేటీఆర్ని తిట్టడం, కేసీఆర్ని తిట్టడం, కేసీఆర్ని చచ్చిపోమనడం, కేసీఆర్ని చచ్చిపో, ఇది ఒకటే మాట తప్ప కానీ తనకి ఇంకా వేరే మాట చెప్పడం లేదు అసలు. అలా
సింగరేణిలో బొగ్గు మీద స్కామ్ జరుగుతుందని చెప్పేసి సిట్టు
అది మనకు అవగాహన లేదు సార్, అది మనకు అవగాహన లేదండి.
కేటీఆర్కి సిట్ ఒక నోటీసులు ఇచ్చారు కదా,
సార్ మా సార్ తప్పు చేస్తే కదా, తప్పు చేస్తే సారే చెప్పాడు డైరెక్ట్గా, భయ భయపడకుండా చెప్పిండు కదా సార్, ఆల్రెడీ ఓపెన్గా చెప్పిండు, మేమెందుకు భయపడతామని.
భయపడరా నోటీసులకి?
అట్లా తప్పు జరగలేదు కాబట్టి భయం లేదు.
మళ్ళీ పదేళ్ళు కూడా నేనే సీఎం ఉంటా అంటుండు సీఎం రేవంత్ రెడ్డి.
ప ఈ రెండేళ్ళు గడిస్తే చాలు, ఈ రెండేళ్ళు గడిస్తే చాలు అంటున్నా. ఈ రెండేళ్ళు గడిచిందనుకో ఆ తర్వాత తెలుస్తుంది ఏమొస్తుంది ఎంత అనేది. అట్లా ఓకేనా?
ఇవాళ గణతంత్ర దినోత్సవం, సీఎం రేవంత్ రెడ్డి ఈడ లేడు, ఎలా చూడొచ్చు?
అదే మరి, అదే కదా మేము కూడా అని అడిగేది.
ఉమ్.
లేడు ఇక్కడ, తను తీసుకొని సీఎం అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయగలుగుతాం చెప్పు?
ఉమ్.
మనం ఏం చేయలేం కదా.
ఉమ్.
తను ఉండి తన
ఇలా ముఖ్యమంత్రి ఇలాంటిది చేయడం కరెక్టేనా?
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
ఉమ్? ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి.
ఇంతవరకు మన తెలంగాణలో ఉన్న సీఎంలు ఎంతమంది ఉన్నారో గణతంత్ర దినోత్సవం, స్వతంత్ర దినోత్సవం ఖచ్చితంగా తెలంగాణలోనే ఉన్నారు.
ఉమ్. గోల్కొండ ఈడ.
గోల్కొండ పైన గోల్కొండ పైన జెండా కూడా ఎగరేయడం జరిగింది.
ఉమ్.
అట్లా మొన్న దాకా హరీష్ అన్నకు నోటీసులు అన్నారు.
ఉమ్. ఉమ్.
హరీష్ అన్న సింగరేణి గురించి చెప్పంగానే మళ్ళీ కేటీఆర్కి పంపించినారు.
ఉమ్.
ఇట్లా ఎన్నో జరుగుతున్నాయి అన్న.
ఉమ్.
అరాచకం అనేది ఇప్పటికైనా మారాలి. యూరియా లేదు, షాపులలో లేని యూరియా యాప్లలో ఎక్కడొస్తానా?
ఉమ్. ఉమ్.
రైతు అసలు ఫోన్, రైతు దగ్గర ఫోన్ టచ్ ఫోన్ తీసుకొని యాప్లో సెలెక్ట్ చేసుకునే విధానం ఉందా రైతు దగ్గర? ఒకసారి ఆలోచన చేయాలి, ఒకసారి ఆలోచన చేయాలి.
తెలివితేటలు. ఉమ్. ఉమ్.
ఆలోచన చేస్తే కూడా అర్థమవుతుంది అనమాట.
అదే రైతులకి అవగాహన కల్పిస్తారు, లేకుంటే ఉమ్.
రైతులకి ఎట్లా అవగాహన కల్పిస్తారన్నా చెప్పు నువ్వు? రైతు అనేవారు ఎవరు? రైతు అనేవారు ఎవరు?
యాప్లలో లేకుంటే ఇక షాప్లలో ఉండదంటావా?
అంతే కదా మరి.
ఉమ్?
షాపులలో లేని యూరియా యాప్లలో ఎక్కడ చెప్పు?
ఉమ్.
షాపులలో ఉంటేనే కదా యాప్లలో దొరికేది, అంతేనా కదా?
ఉమ్. అంటే యాప్లు వాడొచ్చా రైతులకి?
ఎవరు వాళ్ళకు యాప్లు ఎక్కడ వాడతారన్న వాళ్ళు?
ఉమ్. ఫోనే వాడడం ఉండదు.
వాళ్ళు ఎక్కడ మరి అన్ని రకాలుగా చూసుకొని వెళ్ళాలంటే ఈ తెలంగాణ ముందుకెళ్ళి ఇంకో టూ ఇయర్స్ తర్వాత మనమే మళ్ళీ వస్తాం.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్గా అన్నీ కరెక్ట్గా జరుగుతాయి.
మీ నాన్న ఉన్నాడా?
అవునాడు మా నాన్న ఉన్నాడు.
మీ నాన్నకి పెద్ద ఫోన్ వాడడం తెలుసా?
రాదు రాదు, అదే కదా రాదని చెప్తాను నేను.
ఆ? మరి ఎట్లా? పచ్చ బటన్ ఎర్ర బటనేనా?
అంతే, పచ్చ బటన్ ఎర్ర బటన్.
ఆ.
ఫోన్ వస్తే పచ్చ బటన్ నొక్కాలి, ఫోన్ కట్ చేయాలంటే ఎర్ర బటన్ నొక్కాలి, అంతే కదా అన్న.
ఆ. ఆ. మరి ఎందుకు కొత్త పె- పెద్ద ఫోన్ కొనియకపోయినావు?
పెద్ద ఫోన్ కొనాలంటే అలా తనకు వాడికి రావాలి కదా.
అంతేనా?
అంతైనా తను రైతు, సిక్స్టీ ఇయర్స్ రైతు అయినా చిన్నప్పటి నుంచి కష్టపడ్డాడు, బాగా కష్టపడి రైతాంగాన్ని ఎంచుకొని ఒక రైతులాగా మా
ఆ. ఉమ్. ఉమ్. మరి ఈసారి ఎవరు వస్తారంటే ముఖ్యమంత్రిగా వచ్చేసారి?
వచ్చేసారంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లోనా హండ్రెడ్ పర్సెంట్గా సారే వస్తాడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారే వస్తారు.
ఉమ్. ఉమ్.
Hundred percent hundred percent K C R గారే వస్తారు.
ఉమ్. రైట్.
ఓకే.
అప్పుడంటే వాళ్ళు వస్తారు. మరి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. మున్సిపల్ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కూడా వస్తాయి.
జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎల్లి మున్సిపల్ ఎలక్షన్లలో మాత్రం అయితే హండ్రెడ్ పర్సెంట్గా సిక్స్టీ నుంచి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు BRS పార్టీ గెలవడం జరుగుతుంది.
ఎవరు గెలుస్తారంటావు? ఉమ్.
ఇక ఎట్టైనా అధికార పార్టీ కాబట్టి కొన్ని పోవచ్చు. మొన్న కూడా సర్పంచ్ ఎలక్షన్లలో కూడా జరిగింది. ఏం జరిగింది?
ఉమ్.
సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకు వస్తే ఫార్టీ ఫార్టీ అంటే ఊర్లల్లో వేరు. మన టీఆర్ఎస్ కార్యకర్తలు అనుకుంటేనే ఒక కాంగ్రెస్ కార్యకర్తను చేయగలిగినాం మనం.
ఉమ్.
ఆ రకంగా మీకు ఆల్రెడీ తెలిసిన విషయాలే ఉంటాయి మీకు ఆల్రెడీగా. అట్లా
అంటే సీఎం రేవంత్ రెడ్డి ఒక సందర్భంలో BRS పార్టీ గద్దెలు కూల్చుతామని చెప్పేసి కూడా అన్నాడు. దాన్ని ఎట్లా చూడొచ్చు అంటావు?
అవి ఏదైనా జరిగే మాట ఉంటే చెప్పాలి, జరగని మాట ఎంత చెప్తాం మనం, మనం వేస్ట్ కదా.
ఉమ్.
BRS గద్దెలు కాదు కదా, గద్దెని కూడా టచ్ చేయలేడు, BRS కండువాని కూడా టచ్ చేయలేడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఓకేనా?
ఏంది అంత ధైర్యం?
అంత ధైర్యం ఏంటంటే Telangana is power, Telangana power, అర్థమైందా?
um.
ఎన్నో సార్లు ఉద్యమం చేస్తే మన కేసీఆర్ గారు తెలంగాణ రావడం జరిగింది, తెలంగాణ ఇవ్వడం జరిగింది, తెలంగాణ తెలంగాణ వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
తెలంగాణ వచ్చింది కాబట్టి నేను ఏమంటున్నా అంటే హండ్రెడ్ పర్సెంట్గా BRS గద్దెలు కాదు కదా, BRS కండువా కూడా టచ్ చేయడు.
ఉమ్.